బల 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 ఓహో సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం, మీ కత్తులకు నెత్తుల.
మన యువనేత యువగళం పాదయాత్రలో ఎన్నో కిలోమీటర్లు నడిచి మన యువతకి ఆదర్శపాత్రుడిగా ఉన్న మన మంత్రివర్యులు నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా నాలుప్లపాడు మండలంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మండల పార్టీ అధ్యక్షులు మనోజ్ గారికి, ముఖ్య నడిచేటప్పుడు కాలు కూడా యాక్సిడెంట్ అయ్యి ఇబ్బంది పడిన పరిస్థితి, మరలా వచ్చి కట్టుకట్టించుకొని రెండు నెలలు తగ్గిన తర్వాత మళ్ళా పోయి మళ్ళీ పాదయాత్రలో కూడా కంటిన్యూగా అవడం, ఆయన పార్టిసిపేట్ అవడమే కాకుండా మమ్మల్ని కూడా అందరినీ ప్రతిసారి మమ్మల్ని పిలిచి మేము కూడా ఆల్మోస్ట్ పది పదిహేను రోజులు తిరగడం జరిగింది. అలాగే మన జిల్లాకి వచ్చిన తర్వాత యువగళం పాదయాత్రకి ఒక కొత్త ఊపిరి వచ్చిన పరిస్థితి. మన జిల్లా ఎంటర్ అవడం, వచ్చిన కాడి నుంచి చాలా జనం కానివ్వండి ప్రజలు అందరూ కూడా విరివిగా ఎక్కువ మంది పాల్గొని మనం ఒక రేంజ్ తీసుకెళ్ళటం. అలాగే నాగులుప్పలపాడు మండలంలో ఎంటర్ అయిన తర్వాత కూడా మన నాగులుప్పలపాడు నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, మహిళలు ముఖ్యంగా చూస్తే అందరూ కూడా బస్సుల్లో వచ్చేసి కార్యక్రమాన్ని ఎంతో దిగ్విజయంగా కంప్లీట్ చేసే పరిస్థితి ఉంది. అలాగే మన రైతులు ఇక్కడ మనకు వచ్చినప్పుడు కూడా మనం ఇందాక మన జయంతి గారు చెప్పినట్లు ఇక్కడ ఈ గ్రామంలో రైతులు పాదయాత్ర చేస్తుంటే ప్రభుత్వం, అప్పుడున్న ప్రభుత్వం ఎంతో ఇబ్బంది పెట్టిన పరిస్థితి. ఆ రోజు మీరు చేసిన చొరవ స్ఫూర్తి వల్ల రాష్ట్రం మొత్తం కూడా, ఎందుకంటే నడిచి వెళ్తా ఉంటే పెద్ద పట్టించుకోరు, ఆపి ఇబ్బంది పెట్టిన పరిస్థితి అందరూ మీరు అందరూ ఎదురు తిరిగి వారిని నెట్టేసి మీరందరూ కూడా సంయుక్తంగా అందరూ పార్టిసిపేట్ చేసినందువల్ల రాష్ట్రంలో ఇక్కడి నుంచి ఊపెత్తుకున్న పరిస్థితి మా నియోజకవర్గం రావడం, ఒంగోలు నియోజకవర్గం అలాగే కొండేపి అన్ని చోట్ల కూడా ఉవ్వెత్తున ఎగిరిపడటం, జనాలు కూడా అందరూ కూడా ఎక్కువ మంది.
మన సంతనూతలపాడు నియోజకవర్గం నాగులుప్పలపాడు మండలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ రథసారథి, జాతీయ తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి, యూత్ ఐకాన్, మనందరికీ మన పార్టీకి భవిష్య భవిష్యత్తులో మనల్ని నడిపించబోయే భవిష్యత్ ముఖ్యమంత్రి శ్రీ నారా లోకేష్ గారి జన్మదిన సందర్భంగా ఈ సభకు ఇక్కడ ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరం సభకు అధ్యక్షత వహించినటువంటి గౌరవ మండలి సీనియర్ నాయకుల పేర్లు చాలా పేర్లు చెప్పారు. ఇంకా మన సర్పంచులు, ప్రతిపక్షంలో గెలిచిన సర్పంచులు ఉన్నారు. మన బాల్కోటి గారు కానీ, అదేవిధంగా అబ్బాయి గారు కానీ, అదేవిధంగా వీరాంజనేయులు గారు, మళ్ళీ మన తిమ్మసముద్రం సీనియర్ నాయకులు మన రవి గారు, మన చిరువనపులపాడు గ్రామ సర్పంచి మన మురళి గారు, గ్రామ నాయకులు అంటే పదవుల్లో ఉన్నా లేకపోయినా ఇక్కడ ఉన్న ప్రతి వాళ్ళు తెలుగుదేశం పార్టీని నడిపించడంలో ఎంత బాగా పనిచేస్తారో మనందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ ఈరోజు లోకేష్ బాబు గారి జన్మదిన సందర్భంగా ఒక రెండు నిమిషాలు మీకు అందరికీ ఓపుకుంటే అసలు ఈ మండలంలో తెలుగుదేశం పార్టీ దీని పయనం గురించి, మొన్న ఎలక్షన్స్లో మన మండలమే హైయెస్ట్ మెజార్టీ. రెండు వేల పంతొమ్మిదిలో మన మండలమే మెజార్టీ. రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై నాలుగు సీట్లు వైఎస్ఆర్ పార్టీ గెలిచిన రోజు కూడా ఈ మండలం తెలుగుదేశం పార్టీ మెజార్టీ. ఈ మాట మనం ఎక్కడన్నా మాట్లాడితే ప్రతి వాళ్ళు పెద్ద మనిషిలాగా అంటే మనం తీసుకుంటున్నాం తప్పితే ఏంది అసలు ఈ మండలం ఏంది, ఈ పార్టీ ఏంది, దీనికి ఎక్కడి నుంచి దీని పయనం బిగినైంది అనేది చాలామంది తెలుసుకోవాలి. రెండు వేల ఇప్పుడున్న మన గౌరవ శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ గారు రెండు వేల తొమ్మిది ఎలక్షన్స్లో ఈ మండలంలో ఆయనకి మూడు వేల ఓట్ల మెజార్టీ వచ్చింది. అప్పుడు ఆయన కాంగ్రెస్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తే. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ప్రతి వాళ్ళు తెలుగుదేశంలో పదకొండు వేలు మెజార్టీ వచ్చిందంటే ఏమనుకుంటున్నారంటే తెలుగుదేశం అంటే తెలుగుదేశం, నాగులుప్పలపాడు అంటే తెలుగుదేశానికి పెట్టని కోట కదా అనుకుంటున్నారు. పెట్టని కోట కాదు, మూడు వేల ఓట్లు తొమ్మిది రెండు వేల తొమ్మిదిలో మైనస్ ఈ మండలం. అంటే అప్పటి నుంచి ఇక్కడున్న ఈ ఇక్కడున్న ముఖాలు మొత్తం అప్పటి నుంచి ప్రతిపక్షం ఉన్నా, పార్టీ అధికారంలో ఉన్నా, లేకపోయినా వీళ్ళందరూ తెలుగుదేశంలో ఉన్నోళ్ళే. వీళ్ళందరి కష్టం వీళ్ళందరి కష్టం పదమూడులో మనం ఇదే మండలంలో జెన్కో పవర్ ప్లాంట్కి వ్యతిరేకంగా ఉద్యమం నడిపాం, పాదయాత్ర చేశాం. దానికి చంద్రబాబు నాయుడు గారు కూడా ఒంగోలు వచ్చి మనకి సంఘీభావం ప్రకటించారు ఆ రోజు. అక్కడి నుంచి మనం అప్పుడు జరిగిన లోకల్ బాడీ అన్ని ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా సరే మనం పైచేయి సాధించాం. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా మనం ఆ రోజు కూడా పైచేయి సాధించాం. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఈ మండలాన్ని పదకొండు వందల నూట యాభై నాలుగు సీట్లు వైసీపీ సునామీ సునామీ లాగా వైసీపీ గెలిచిన రోజు కూడా మనం ఈ మండలం ఈ మండలంలో పన్నెండు వందల ఓట్లు మెజార్టీ తీసుకొచ్చాం. మూడు వేల నుంచి పన్నెండు వందలు పెరిగాం. నిన్న రెండు వేల పద్నాలుగులో రెండు వేల ఇరవై నాలుగులో మనం పదకొండు వేల ఎనిమిది వందలు పదకొండు వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది ఓట్ల మెజార్టీ సాధించాం. అంటే నేనేం చెప్పాలనుకుంటున్నానంటే ప్రతిపక్షంలో కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు రెట్టించిన ఉత్సాహంతో ఇప్పుడు ఇంకా చప్పగా ఉన్నారు. మనం మొన్న ఐదే సంవత్సరాలు అధికారం లేనప్పుడు మన వాళ్ళు చాలా ఉధృతంగా పనిచేశారు. దానికి ఉదాహరణే ఆ రోజు అమరావతి రైతుల పాదయాత్ర జరుగుతుంటే పర్చూరు కాన్స్టిట్యున్సీలో సాంబశివరావు గారు గుంటూరు కంటే బాగా చేయాలని చెప్పి అమరావతి రైతులకి జరుగుతున్న అన్యాయాన్ని ఎత్తి చూపడానికి ఉవ్వెత్తులు లేపాడు ఆ ఉద్యమాన్ని. ఆ ఉద్యమాన్ని ఉవ్వెత్తులు లేపితే పోలీస్ డిపార్ట్మెంట్ అలర్ట్ అయిపోయి ఏమైనా సరే నాగులుప్పలపాడు మండలంలో అంటే సంతనూతలపాడు కాన్స్టిట్యున్సీలో నాగులుప్పలపాడులో ఎంటర్ అయింది కాబట్టి ఇక్కడ దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ఆ రోజున్న ప్రభుత్వ పెద్దల యొక్క సూచనలతోటి ఏమైనా దీన్ని ఇక్కడ నీరు నీరు కాచాలి, ఇక్కడ ఇక్కడ నుంచి దీన్ని ఆ వంద మందో రెండు వందల మందో లేకపోతే మూడు వందల మంది ఎవరైతే అమరావతి రైతులు నడుస్తున్నారో వాళ్ళకే పరిమితం చేయాలి అని చెప్పి పోలీస్ ఆంక్షలు ఏ స్థాయిలో విధించారంటే జిల్లాలో ఉన్న అందరు ఎమ్మెల్యేలని అరెస్ట్ చేశారు, హౌస్ అరెస్టు. ఆ రోజు రాత్రి జస్ట్ వాళ్ళు ఇంకో మా ఇంటికి వస్తారని ఒక పది నిమిషాల ముందు అరగంట ముందే తెలిసింది నాకు. గోడ దూకి నాగార్జున అదేవిధంగా మనోజ్ వీళ్ళు బొల్లు తీసుకొని వస్తే సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ ఆడ పడేసి మండలంలో వచ్చి ఊర్ల మీద తిరగడం జరిగింది. తెల్లారిపోతున్న వర్షం పడుతుంటే పోలీసులు ఇది మొత్తం పోలీసు వలయం చేసేసారు ఈ నాగులుప్పలపాడు విలేజ్ని, ఎటు నుంచి మనుషులు రాకుండా. కానీ ఈ మండలంలో ఉన్న తెలుగుదేశం కార్యకర్తలు కార్యకర్తలకు ఎంత నిబద్ధత అంటే నిడమాన డొంకలోంచి, ఉప్పలపాడులోంచి, రోడ్లోంచి, డొంకల్లోంచి ఎక్కడ పడితే అక్కడ అందరూ చదలవాడి దగ్గరికి వచ్చేసరికి వాళ్ళు ఎంత నిర్బంధించినా దాదాపు నలభై ఐదు వేల మంది వచ్చేసారు. అది తట్టుకోలేని ఆ రోజు ప్రభుత్వ పెద్దలు ఆడ దాన్ని ఆపడానికి ప్రయత్నం చేయటం, మనకు తోడుగా ఇప్పుడు గుంటూరు మాజీ మంత్రి, మాజీ శాసనసభ్యులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఆ రోజు మనకి ఇక్కడ జిల్లా నాయకులందరినీ అరెస్ట్ చేశారని చెప్పి ఆయన మనకు సంఘీభావంగా రావటం, ఆయన ఆటానికి ఆయన కూడా చదలవాడ దగ్గరికి ఎదురు రావడం, మద్దిరాలపాడు నుంచి మన కార్యకర్తలు కొంతమంది మళ్ళీ మన వాళ్ళందరూ అటు నుంచి రావడం, అది చదలవాడ దగ్గర అక్కడ ఏదో జరుగుతుందని పోలీసులు హడావుడి పడి లాఠీ చార్జ్ చేసి అక్కడ పెద్ద గొడవ అయ్యి దానికి మన వాళ్ళందరూ తిరగబడి పోలీసు వలయాన్ని ఛేదించుకొని ఎప్పుడైతే అదంతా టీవీలో రాష్ట్రం అంతా రావడం చూసి అక్కడి నుంచి అందరు రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ ధైర్యం పెరిగిపోయింది. ఇంకెక్కడ పోలీసు వాళ్ళు అడ్డుకోవడానికి కూడా ప్రయత్నం చేయకుండా మనము ఆ గొప్పతనం మంది అమరావతి రైతు ఉద్యమం సక్సెస్ అవడంలో కీలక పాత్ర నాగులుప్పలపాడు మండలానికి. అదేవిధంగా చాలా చాలా చోట్ల అంటే నేను మీకు ఏం చెప్పాలనుకున్నా అంటే లోకేష్ గారి పాదయాత్ర కూడా, లోకేష్ గారి పాదయాత్ర చిత్తూరులో బిగినైనప్పటి నుండి నేనున్న పాదయాత్రలో ఫస్ట్ మా చంద్ర నేను వెళ్ళాము, మనోజ్ వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళు ఒక నాలుగు రోజులు ఐదు రోజులు ఉండి వచ్చేసారు. నేనైతే దాదాపు ఒక ఇరవై రోజుల దాకా ఉన్నాను. అప్పుడు నా కాలు యాక్సిడెంట్ అవటం, నేను మళ్ళీ మధ్యలో ఒక నెల రోజులు కాలు కట్టేసుకొని ఇంట్లో ఉండడం, మళ్ళీ అది తగ్గగానే మళ్ళీ వెళ్ళి జాయిన్ అయ్యా. జాయిన్ అయితే నేను మొత్తం చూసిన దాంట్లో ప్రకాశం జిల్లాకు వచ్చిన తర్వాత ప్రకాశం జిల్లాకు వచ్చిన తర్వాత యువగళం స్థితిగతులు మారిపోయినాయి. లోకేష్ గారి కష్టానికి ఫలితం నిన్న ఎలక్షన్లో ఎలా చూసామో ఆయన మొహంలో చిరునవ్వు. ఆ పాదయాత్ర బయలు బయలుదేరిన తర్వాత ఆయన ఎన్ని బాధలు భరించుకుంటా ఎంత దీంతో ఇక్కడ దాకా తీసుకొచ్చిందే పాదయాత్ర. ఆయన కాళ్ళు నొప్పులు లేకపోతే కింద కాళ్ళల్లో ఇలా అంటే బొబ్బలు వచ్చి పాపం అలవాటు లేని పని కదా, ఎన్ని వేల కిలోమీటర్లు నడుస్తూ ఉంటే ఆ బాధను కూడా మర్చిపోయే స్థాయిలో ప్రకాశం జిల్లాలో యువగళం అంటే అంత సంఘీభావం తెలిపింది. అంతమంది ప్రజలు వచ్చి ఉవ్వెత్తున లేపారు ఉద్యమాన్ని. అది మన దగ్గరికి వచ్చేసరికి మన రెండు మండలాలు నాగులుప్పలపాడు, మద్దిపాడు మండలాల్లో ఉన్న ప్రజలు ఏ స్థాయిలో వచ్చారో మీరు ఆ రోజు మీరు అందరూ ఇక్కడ ఉన్న ప్రతి వాళ్ళు చూశారు. మీకు నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఒక్కొక్క ఊరు నుంచి మహిళలు అయితే దాదాపు ఒక నాలుగు ఐదు వేల నాలుగు వేల మంది ఐదు వేల మంది మహిళలు వచ్చారు ప్రతి ఊరు నుంచి. అంటే ఏం చెప్పాలని ప్రయత్నం చేస్తున్నానంటే నేను పార్టీ ఏ ప్రోగ్రాం పిలుపునిచ్చినా, పార్టీ ఏ కార్యక్రమం చేసినా నాగులుప్పలపాడు మండలంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, గ్రామ నాయకులు కానీ, మండల నాయకులు కానీ ప్రతి వాళ్ళు వాళ్ళ ఇంట్లో పని అనుకున్న విధంగా మనం ప్రత్యేకంగా ఈరోజు నాగులుప్పలపాడులో అట్లుండాలి ఇట్లుండాలని చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు. ఎవరికి వాళ్ళు వాళ్ళ సొంత జేబులో డబ్బులు పెట్టుకొని వాళ్ళ పనులు మానుకొని ఈ మండలంలో ఉన్న తెలుగుదేశం పార్టీకి ఉన్న నిబద్ధత, కార్యకర్తలో ఉన్న నిబద్ధతకి నిజంగా నేనైతే ఈ మండలంలో పుట్టినందుకు మీ అందరితో కలిసి ఈ పార్టీలో పనిచేస్తున్నందుకు చాలా ఆనందపడతా ఉన్నా. ఎందుకంటే ఈరోజు పనులు ఎలా ఉన్నాయో మీకు తెలుసు. వాస్తవంగా నేను కూడా బా ఏం చేస్తాంలే, ఇప్పుడు లోకేష్ గారి బర్త్డే, మనం ఏదన్నా ఒంగోలులో రిమ్స్లో అట్లా ఎవరికన్నా పేదల బళ్ళు లేకపోతే అనాథాశ్రమాల్లో ప్రోగ్రాంలు ఏమైనా పెడదాము అని అనుకున్నా నిన్న నేను కూడా. కానీ రాత్రి రాత్రికి రాత్రి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మన వాళ్ళందరినీ కలిసి కూడా చాలా రోజులు అయిపోయింది, పార్టీ రాకముందేమో ప్రతిదానికి అది ఇది ఇది అది అని అందరినీ ధర్నాలని అయ్యని అయ్యని బొందులని అందరినీ పిలిచాం. ఈ ఏదో ఒక కార్యక్రమం పెట్టుకొని మన వాళ్ళందరినీ ఒకసారి కలిస్తే బాగుండింది అనే ఆలోచనతోటి రాత్రికి రాత్రి ఈ ప్రోగ్రాం ఈ ప్రోగ్రాము మన యువనేత, ఎందుకంటే ఇంతకు ముందున్న తెలుగుదేశం పార్టీకి ఎన్టీ రామారావు గారు ఉన్న టైంలో ఒక రకంగా ఉండేది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత IT విప్లవం బిగినైంది. IT విప్లవం బిగినైన తర్వాత పార్టీలోకి కొత్త రక్తం ఎక్కడం తక్కువైంది. అంటే యువత రిక్రూట్మెంట్ తక్కువైంది పాలిటిక్స్లోకి, రాజకీయాల్లోకి. ఎప్పుడు అలా నా వయసు కన్నా ఒక రెండు మూడేళ్ల కిందో లేకపోతే నా వయసు కన్నా పెద్దోళ్ళు తప్పితే రాజకీయాల్లో అంటే కొత్త కొత్త రక్తం రావడం ఎంతో కొంత తగ్గింది. అటువంటి పరిస్థితుల్లో నారా లోకేష్ గారు వచ్చి యువగళం పాదయాత్ర ద్వారా కానీ, లేకపోతే పోయిన ఐదు సంవత్సరాలు ఆయన పంచాయతీరాజ్ IT శాఖ మంత్రిగా ఉండి గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ప్రతి గ్రామంలో ఎన్ని సిమెంట్ రోడ్లు నిర్మించాడో మీకు తెలుసు. ఈరోజు మనం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా అన్న ఎన్టీ రామారావు గారు ఆ రోజు కిలో రెండు రూపాయల బియ్యము, లేకపోతే పక్కా ఇళ్ళు, లేకపోతే ఆడపిల్లలకు ఆస్తుల హక్కు, బీసీలకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు, రాజకీయ రిజర్వేషన్లు, సర్పంచ్లు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, ఇట్లా ఒక రాజకీయ విప్లవాన్ని సృష్టించాడు ఎన్టీఆర్. మనం చెప్పుకుంటా ఉండేవాళ్ళం ఎక్కడికి వెళ్ళినా ఈ రా ఈ దేశానికి, ఈ భారతదేశంలో సంక్షేమం అంటే ఏంటి అనేది నేర్పించింది మా నా మా నాయకుడు, మా దేవుడు, మా ఎన్టీఆర్ అని మనం గర్వంగా చెప్పుకునేవాళ్ళం. ఆ తాతకు తగ్గ మనవడిగా నారా లోకేష్ గారు మొదటిసారి మంత్రి, పంచాయతీరాజ్ గ్రామీణ శాఖ మంత్రి అవగానే గ్రామాల్లో ప్రతి గ్రామంలో అసలు జీవితం మనం ఇన్ని సిమెంట్ రోడ్లు పడతాయని మనం ఊహించుకొని ఉండం. అన్ని సిమెంట్ రోడ్లు వేసాడు, వేసాడా లేదా? ఈరోజు మనం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా గ్రామాల్లో కార్ డ్రైవర్ వేసే ఈ రోడ్డు నేను వేసా, లేకపోతే ఇదిగో ఈ వాటర్ లైన్ నేను తెచ్చా, ప్రతి వీధి దీపం, సిఎఫ్ఎస్ఎల్ బల్బులు వేసాం. ఇవన్నీ ఎలా చెప్పుకో ఎవరు ఎలా చెప్పుకోగలిగాం? లోకేష్ గారు అతి చిన్న వయసులో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఎన్ఆర్జీఎస్ పథకాన్ని ఏ విధంగా గ్రామాల గ్రామాభివృద్ధిలో భాగం చేయాలని చెప్పి ఆలోచించి ఆయన చేసిన కృషి ఫలితమే ఈరోజు గ్రామాల్లో మనం నడుస్తున్న సిమెంట్ రోడ్లు కానీ, ఇప్పుడు కూడా ఐదు సంవత్సరాల గుంటలు కూడా పూడ్చలేని దుర్మార్గమైన పాలన వచ్చినా సరే గ్రామాల్లో సిమెంట్ రోడ్లు మాత్రం, అంటే మెయిన్ రోడ్లలో వాళ్ళు మెయింటెనెన్స్ కూడా చేయకపోయినా గ్రామాల్లో ఉన్న సిమెంట్ రోడ్లు మాత్రం మనం ఈ రోజు కూడా వైసీపీ వాళ్ళు కూడా ఎదురు మాట్లాడలేని పరిస్థితి. నువ్వేం చేశారంటే చెప్పలేని పరిస్థితి. వాడు సిమెంట్ రోడ్డు కూడా లేకపోయాడు ఊర్లో. అటువంటి పరిస్థితి. మనం వేసిన సిఎఫ్ఎస్ఎల్ బల్బులు తప్పితే ఈరోజు బల్బు వేసిన వాడు లేడు. మనం వచ్చిన వాటర్ స్కీములు మన గవర్నమెంట్లో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఉన్న ఏదైతే గవర్నమెంట్ వాటర్ స్కీములు పెట్టామో ఆ వాటర్ స్కీములు తప్పితే ఒక్క వాటర్ స్కీమ్ కట్టలేని పరిస్థితి. ఇంకా అమృత పథకం కింద కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చిన వాటికి కూడా స్టేట్ గవర్నమెంట్ కాంపోనెంట్ పెట్టి చేయలేని ఈ పరిస్థితుల్లో నారా లోకేష్ గారు ఆయన వయసుకి ఆయన ఎంత అభివృద్ధి చేశాడో మీరు ఒకసారి ఆలోచించండి. ఇటువంటి నేత మనకు మార్గదర్శకుడై మనం నడిపిస్తుంటే మన కా మన ఈ పార్టీ కానీ మనం గౌరవం, మన గ్రామాల్లో మన గౌరవం పెరుగుద్ది. ఈ పార్టీలో ఉంటాం, ఈ పార్టీ కా నాయకులుగా ఉండటానికి రా అంటే రాబోయే రోజుల్లో రాజకీయాలు ఇంకా టైట్, అంటే రిక్రూట్మెంట్ లేదు. రాజకీయాల్లో రాజకీయ నాయకుల గౌరవం తగ్గింది, ఇంతకుముందు గౌరవం ఇప్పుడు లేదు. కానీ మన నాయకుడు లోకేష్ అడుగు జాడల్లో నడిస్తే మాత్రం ఖచ్చితంగా మన గౌరవం ఇంతకి నాలుగింతలు పెరిగిద్దని నా నమ్మకం. ఎందుకంటే ఆయన పనితీరు కూడా ఆ విధంగానే ఉంది. మీరు చూశారు కదా, ఎక్కడ ఆ రోజు అమరావతి రైతులు రైతుల పాదయాత్ర మా అందరి మీద కేసులు పెట్టారు, వాళ్ళ మీద ఐదు కేసులు పెట్టారు. రాగానే గవర్నమెంట్ రాగానే వాళ్ళు ఏమన్నా జేబులు కొట్టారా లేకపోతే దొంగతనాలు చేశారా? రైతుల కోసం పోరాడారు, రైతుల తరఫున పోరాడారు కాబట్టి కేసులు మొత్తం ఎత్తేయమన్నాడు. అదేవిధంగా పార్టీలో ఇంతకుముందులా కాకుండా ఏ ఊర్లో ఎవరు పనిచేస్తున్నారు, ఏం పని చేస్తున్నారు, వాళ్ళు మెంబర్షిప్లు చేస్తున్నారా, పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారా, ప్రతిదీ ఇప్పుడు ఈ ఇప్పుడు వచ్చిన IT IT సాఫ్ట్వేర్ని వాడుకొని ఆయన ప్రతిదాన్ని డేటా మొత్తాన్ని కలెక్ట్ చేసి పెడుతున్నాడు. ఎవరైనా సరే పార్టీ ఆఫీసులో ఫలానా వాళ్ళ ఆధార్ కార్డు సభ్యత్వం కొడితే వాళ్ళు పార్టీకి ఎప్పుడెప్పటి నుంచి ఉన్నారు, ఏమేమి సేవలు అందించారు, పెట్టి ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడైతే నిజంగా పనిచేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళని ప్రోత్సహించాలి. వాళ్ళని ప్రోత్సహిస్తేనే ఈ పార్టీ పది కాలాల పాటు బతికిద్దని చెప్పి ఇంకో వంద సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ బతకడానికి ఏమేం కావాలో అవన్నీ చేస్తా ఉన్నాడు నారా లోకేష్ గారు. కాబట్టి అటువంటి నాయకుడి అడుగుజాడల్లో నడవడం, అటువంటి నాయకుడు నిజంగా ఎన్టీ రామారావు వారసుడిగా, నారా చంద్రబాబు నాయుడు గారి కొడుకుగా కంటే తెలుగుదేశం పార్టీ రథసారథిగా ఆయన మనందరినీ నడపడానికి ఆయన శక్తియుక్తులన్నీ పార్టీ.
రాజా గారు రండి సార్.
తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. ఆంధ్ర ఆత్మ గౌరవ రణ నినాద గళమా, నరనరాన క్రమశిక్షణ నిండిన చేతనమా. గుండెలు తెగువా, చూపు కొండలు తెగవా, ఆయుధమవ్వు తెలుపాంధ్రుని విలువా. పసుపు జెండ చేపట్టిన ప్రజాస్వామ్య సంబరమా, చంద్రబాబు పూరించిన సమర శంఖ కింకరమా. తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. నవచరితను రాసేటి నల్లసిరా మీరే, తెలుగు నేల ప్రభ వెలుగుల కాంతి కణం మీరే. యవనిక శ్రమ సంచికలో సంచలనం మీరే, ఆంధ్రుల పౌరుష గీతం తొలి చరణం మీరే. నందమూరి ఆవేశంలో సందేశధ్వనులు మీరే, చంద్రబాబు హృదయంలోనా ఎగసే ప్రతిస్పందన మీరే. తల తెగి పడినా తల పడు పిడికిలివై, తరముల కోసం తరగని త్యాగమువై, పసుపు జెండ చేపట్టిన ప్రజాస్వామ్య సంబరమా, చంద్రబాబు పూరించిన సమర శంఖ కింకరమా. తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.